అందరికీ నమస్కారం. గౌరవనీయులు చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ మణికంఠ చందోలు ఐపీఎస్ సార్ యొక్క ఆదేశాల మేరకు మరియు చిత్తూరు సబ్ డివిజనల్ అధికారి శ్రీ సాయినాథ్ సార్ యొక్క ఉత్తర్వులు ఆదేశాల మేరకు మాకు రాబడిన సమాచారం మేరకు చిత్తూరు టౌన్లోని కైలాసపురం శ్మశానం వద్ద అక్కడ బృందావన్ స్కూల్ అని ఒకటి ఉంది. దానికి బ్యాక్ సైడు రైల్వే ట్రాక్ పక్కన కొంతమంది వ్యక్తులు గంజాయికి సంబంధించి మాట్లాడుకుంటున్నారని సమాచారం, అంటే సేల్ చేస్తున్నారని. దానికి సంబంధించి ఇమీడియట్లీ మన మండల చిత్తూరు అర్బన్ మండల తహసీల్దార్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారి ద్వారా పంచాయతీదారులు తీసుకుని వెళ్ళి రైడ్ చేస్తే అక్కడ ఒక 6 మంది వ్యక్తులు ఉన్నారు. అందులో ఒక వ్యక్తి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది మమ్మల్ని చూసి. మిగిలిన వాళ్ళని పట్టుకొని విచారిస్తే అందులో తులసిరామ్, అట్లాగే హరీష్, అట్లాగే శివ, నందకుమారు, ఇరువురికి చెందిన జోన్స్ అదే జోనస్ అని ఇలా ఐదుగురితో పాటు అక్కడున్న ఒక పారిపోయిన వ్యక్తి ఆతవరం రాజా అని చెప్పారు. విషయం ఏమంటే ఆతవరం రాజా అనే వ్యక్తి మరియు తులసి వీళ్ళు ట్రైన్లో ఈ యొక్క ఏదైతే నర్సీపట్నం వైజాగ్ ఏరియా ఉందో అక్కడికి వెళ్ళి అప్పుడప్పుడు కిలోల మేరకు తెచ్చుకుని వాటిని ఇక్కడ లోకల్లో ఎవరైతే ఒక కిలో ప్యాకెట్ 300 రూపీస్ అంటే డబ్బులకి అమ్ముకోవడం జరుగుతుంది. ఇందులో కామన్గా వయసు అయిన వాళ్ళతో అయితే పర్వాలేదు, కానీ ఏజ్లో ఉన్న కాలేజీ స్టూడెంట్స్కి, యువతలకి అంటే యూత్కి ఈ గంజాయి అమ్మి మత్తుకు బానిసలు చేస్తున్నారు. దయచేసి ఈ రకంగా గంజాయిని అమ్మి యువతని లేదా ప్రజల్ని మత్తుకు బానిసలు చేస్తూ దాని ద్వారా ఇంకా ఇతర నేరాలకు పాల్పడే విధంగా అందరినీ బానిసలు చేస్తున్నారు. దీంట్లో విషయంగా వీరి మీద రైడ్ చేసి 1 కేజీ 300 దాదాపుగా కేసు అంటే గంజాయి సీజ్ చేసి ఐదుగురు వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. దయచేసి అందరికీ చెప్పేది ఒకటే, ఏదైనా గవర్నమెంట్ రికార్డెడ్గా మందు వైన్ షాప్లో అమ్ముతుంది, దాని ద్వారా ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇల్లీగల్గా ఈ గంజాయి అనేది అన్లిమిటెడ్ మత్తునిస్తుంది. దాని ద్వారా ఏం చేస్తున్నా అనేది కూడా తనకు స్పృహలో ఉండదు. ఈ గంజాయి మత్తుకు బానిసై యువత లేదా విద్యార్థులు వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకోవద్దు. అట్లాగే సొసైటీలో లేనిపోని నేరాలకు దారితీసేదానికి దారి అంటే పాల్పడొద్దని చెప్పి మేము పోలీస్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకు అలాంటిది ఏదైనా సమాచారం ఎవరికైనా తెలిస్తే వెంటనే మా నెంబర్లకు కాల్ చేస్తే వాళ్ళ సమాచారం రహస్యంగా ఉంచుతాం. ఎక్కడా కూడా చిత్తూరు టౌన్ సంబంధించి ఎవ్వరు కూడా గంజాయి అనే పదమే లేకోకుండా చేయాలంటే మీరందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాం. ఇంటర్నల్గా మాకున్న కొంత టీం, వేరే టీం కూడా పార్టిసిపేట్ చేసింది. Especially crime party Babu, Rafi, Tavaraju, Srinivasulu, SI Ramesh, అలాగే నేను, ఇంకా కొంతమంది ఇన్ఫార్మెంట్లతో కూడా మేము వెళ్ళాం. వెళ్ళి ఇది మనల్ని అంటే ఇది ఎవరి కోసం కాదు, ప్రజల ఆరోగ్యాన్ని డెస్ట్రాయ్ చేసే ఒక డేంజరస్ మత్తు పదార్థం గంజాయి కానీ ఇంకేదైనా ఇతర మత్తు పదార్థాలు, డ్రగ్స్ కానీ ఎవరు కూడా దయచేసి బానిసలు కావద్దు. మీరు ఆరోగ్యంగా ఉండండి. అట్లాగే ప్రశాంతమైన వాతావరణాన్ని అందరూ ఉండేలాగా సహకరించండి. Thank you. అనే వ్యక్తి వేరే అల్లా బకాష్ సంబంధించిన గంజాయి బ్యాచ్లో కూడా ఇతను గతంలో అలవాటు పడ్డాడు, ఆ కేసులో కూడా ఉన్నాడు. అదే అలవాటులో ఈరోజు ఈ విధంగా వాళ్ళకి తెలియకుండా, అంటే వాళ్ళకి సంబంధం లేదని ఈ ఇష్యూలో ఇతనే సపరేట్గా మళ్ళీ రాజాతో పరిచయం అయ్యి అతని ఇద్దరు కూడా కలిసి ఈ విధంగా గంజాయిని టౌన్లో ఒక్కొక్క ప్యాకెట్ 300 రూపాయలకు అమ్మాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారని తెలుసు.
మొత్తం
15,000,
సార్, ఇప్పుడు మనం రికవర్ చేసిన ఎంత?
19,500 రూపాయలు వాల్యూ చేస్తుంది. 1.5 కిలో దగ్గర దగ్గరగా గంజాయిని సీజ్ చేయడం జరిగింది.